సార్ సార్ ఇలా ఇవ్వండి సార్, నేను పెట్టేస్తాను.
వర్మగారు నేను పెడతా, నువ్వే పెట్టు, నేను ఊరికన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నాను బాగా.
అయ్యే పర్లే పర్లేదు సార్, పర్లేదు సార్, ఏ ఇబ్బంది లేదు. దేవుడా, భలే బుక్ అయ్యాను నేను.
నువ్వు రావే,
వస్తున్నా, కంగారేంటి?
జస్ట్ మిస్. కూర్చోండి సార్,
వెనక్కి కూర్చో.
కూర్చోండి మేడం. వెళ్దాం సార్.
పదండి.
వస్తే నీకు అసలు బుర్రుందా? ఎంత కోపం వస్తే మాత్రం ఆడిని అలా వదిలేసి వెళ్ళిపోతావా?
అబ్బా
ఏమైపోతాడాడు? సర్లే, ఆడిని వదిలేస్తే వదిలేసావు కానీ నాకైనా చెప్పెళ్ళాలి కదా.
వాయమ్మ,
ఎంత కంగారు పడ్డాను తెలుసా?
సరే.
ఏంటి అలా చూస్తావేంటి? ఓ ఆడా, ఆడికి మన మ్యాటర్ అంతా తెలుసులే, చెప్పాను. ఏరా అయినా అంత గట్టి కొడతావేంటి? ఆడెవరికీ చెప్పనని ప్రామిస్ చేశాడు. ఏరా అబ్బా, కూర్చున్నది కూర్చుని చోటే ఉంది, గోపలు పగిలిపోతున్నాయేంటి? అంత గట్టి కొడతావేంటి? నీకు మాట్లాడేస్తున్నది మాట్లాడు మానే, కానీ సాయంత్రం నుంచి ఎంత కష్టపడతాను తెలుసా?
ఆహా, అబ్బా
అదిగో అటు చూడు, ఆరు నిమిషం చూస్తే ఆరు వంకలు అవుతాయి.
ఇదేం
ఆడితో కలిసి సాయంత్రం ఆరు గంటల నుంచి మందు కొడుతున్నాను నేను.
అరే మచ్చా, నువ్వు పెద్దలు వచ్చారా? నీ ఈ వర్మగాడు
పైగా మెసేజ్ ఒకటి పెట్టి చచ్చావు. బంగారం మాట్లాడవే.
ఏడున్నాడో ఏందో. అవునరా, కలిపిన పులిహోర ఎన్నిసార్లు కలుపుతావురా?
నువ్వు నోర్మి. నీ ఆ చూపేంటి? మళ్ళీ కొట్టింది. ఎలా చేత కొట్టేస్తుందేంటి ఇవాళ?
ఈడు సరసాలు చూసి తట్టుకోలేక చచ్చిపోతున్నారు స్వామి. అసలు ఈ చపాతి ముఖానికి
మాట్లాడకపోతే మాట్లాడిపోయావు, ఆడి ముందు మాత్రం కొట్టకే. దీన్ని ఇలా కాదు, నేను కూల్ చేస్తాగా. ఏయ్, ఎంత అందంగా ఉన్నావు తెలుసా, చూస్తుంటే ముద్దొచ్చేస్తున్నావు. ఏయ్ అటు తిరుగు.
ఈ టంకమ్మ బీరు పోపించాను, బూతులు చూపించాను నా కొడుకు.
ఈ శారీలో ఎంత సెక్సీగా ఉన్నావు తెలుసా. నిన్ను బెడ్రూమ్లో తీసుకెళ్ళి అర్థమైంది. రేయ్ తిరగమన్నానా?
ఈడు బ్లూ ఫిలింకి నాతో సెన్సార్ చూపించాడు. అమ్మ ఏందిరా నాకు ఇది.
ఇదేంటిది, మాట్లాడితే బెడ్రూమ్ వైపు చూస్తుంది, లైన్లోకి వచ్చింది.
ఏందిరా బెడ్రూమ్ సెట్ చూపించింది?
ఏంటి ఇప్పుడే?
ఉవ్వా, దేనికిరా?
అర్థమైంది, ఇప్పుడే.
రే మచ్చా, ఏమైందిరా? ఎందుకు అరుస్తాడు?
రే ఏం చేస్తున్నారా?
ఏమో మచ్చా, నాకు కూడా తెలీదు.
ఒరే
వదలండిరా.
ఒరే వదరా.
ఏందిరా ఇది నాకు దరిద్రము? నాకు కూడా తెలియదురా, అంత ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఓరా, ఏ జన్మలో చేసుకున్న పాపం రా ఇదే.
ఆటోమేటిక్ ఏంట్రా ఆటోమేటిక్?
మండుతాందిరా. అమ్మా,
అబ్బా
అబ్బా
రే ఏం తాగురు ఇంత గణించిన వెనకాల మింగుతున్నావు. చ
మచ్చా అండవరా.
ఎరా వదలవా నన్ను?
ఒరే నీ వాయిస్ పడుతుంది, నువ్వు కనపడటంలో రారా.
రే కనబడితే ఏం చేద్దాం రా, నేను అసలు బయటికి రాను.
ఒరే చేసేది నేను కాదురా, నీ పాపాలు రా ఇవన్నీ.
ఈ అంకమో
మచ్చా యాండో మచ్చా, రా మచ్చా, షేకింగ్ షివరింగ్ తట్టుకోలేకుండా మచ్చా.
నేను రాను, నేను రాను.
యాడికి రా ఎలక పొక్కలు దూరినట్టు దూరినావు.
వద్దురా.
దా come on, let's go into undercover.
రే ఏంట్రా మూసేస్తున్నావుట్రా? వద్దురా వద్దురా వద్దురా
యాడికి రా పోయేద్దా బేబీ, ఎక్కడికి baby? Come on, let's go, it's show time.
ఒరే వద్దురా వద్దురా.
ఏం స్ప్రే బేబీ?
యాక్స్.
యాక్స్
ఏందిదా? ఏం చేస్తున్నారు సార్?
నిమ్మకాయ రసం పెడతాం దాన్ని కూడా పెట్టుకుంది కానీ
సార్, I'm thief, ఆకు దొంగ.
నీ ఆకుకు సున్నం పెడతాందా.
దొంగ.
వర్మగారంటే ఈయనేనా?
అవును,
ఆ, వర్మగారు, మీ ఆవిడ లేచిపోయిందటగా?
లేచిపోలేదు వజ్రం, వెళ్ళిపోయింది అంతే.
వర్మగారు, మిమ్మల్ని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది.
అక్కర్లేదులే బంగారం, నా గుండె తరుక్కుపోతుంది ఇక్కడ.
కర్మ ఇలా కలిగింది.
పర్లేదులేండి, దొరికిపోతుంది.
అందుకేగా ఇత్తడి మేముండేది.
వర్మగారు, మీ ఆవిడ అందంగా ఉంటుందా?
ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకురా?
మీరు ఆగుతారా కాసేపు?
వర్మగారు ఇంకెంతసేపు పోతారు బస్ స్టాండ్కి?
సార్ వచ్చేసింది సార్, దగ్గరే ఉన్నా సార్, రెండు నిమిషాలు.
ఏంటి అంత తొందర?
ఏం లేదు బంగారం, బస్ టైం అయిపోతుంది. వర్మగారు అంత దూరం రాలేరు కదా బేవారం దాకా.
వర్మగారు వెళ్ళొస్తానే.
ఇది ఊర్లో అందరూ చెప్తుంది నాకు తప్ప మడ్డిదాన. Thanks Varma గారు, జాగ్రత్తగా వెళ్ళు.
అయ్యో పర్లేదు సార్.
హా వెళ్తాలే, నీ వాళ్ళేం తెల్లారుద్ది.
కారు
ఎటొకటి చావు.
పదండి సార్, ముందు పోలీసు వాడిని వదిలించుకుని ఇంటికి వెళ్ళాలి
ఈ ఆర్టీసీ బస్సులు పెద్ద యాక్సిడెంట్ కావనుకుంటా వర్మ, ప్రైవేట్ బస్సులతో పోలిస్తే. ఏమలే మన అదృష్టం ఎట్టుందో.
సార్.
వర్మ గారు జస్ట్ ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకోండి, అక్కడే మన పెట్రోలింగ్, అక్కడ దిగేస్తా.
ఓకే సార్,
వర్మ గారు అక్కడే ఉండండి మనోళ్ళు, ఆ లెఫ్ట్లో ఆపండి.
ఆ లెఫ్ట్ కదా సార్? Okay sir.
స్వామి, మన కరోడు వస్తున్నట్టున్నాడు సార్.
బండి రౌండ్స్కి వెళ్ళిందే.
మన బండి ఇప్పుడే వెళ్ళింది సార్.
ఓకే వర్మ గారు ఉంటా.
Okay okay sir.
ఎంతసేపు పడుతుంది?
వచ్చేస్తుంది సార్.
అరే శివన్రా.
ఒరే ట్రంప్లో ఒకటిగా వెళ్ళి తలుపు తీరా.
చాయ్ నేను బిత్తలుకుంటా, నువ్వే తీసుకోపా.
నీ అబ్బా ప్యాంట్ లేదు, ఎలా తీస్తాను బే? నీ అలా చూస్తావేంట్రా?
రా నువ్వు కొట్టినా తిట్టినా నాకు లేచి ఓపిక లేదురా, నువ్వే పోయి తీసుకోపోరా.
తీయరా.
నా కొడుకులు తాగిల్లంతా కంపు కంపు చేశారుగా. రేయ్ వేణు, ట్రంపు, ఎక్కడ చచ్చారు ఈ ఎదవలు? రేయ్
ఒరే బావా,
ఏంట్రా ఇదే?
ఒరే రే నువ్వు అసలు దగ్గర రామాకు. ఈడేం చేస్తాడో తెలుసా? రాత్రితో దొరికిన పిచ్చి మందులని తాగేసి నన్ను బలవత్ చచ్చా బలక్ టైమింగ్ దీనమ్మ నోరు తిరగట్లేదు, నన్ను రేప్ చేస్తాడు రా.
బాగా ఎక్కేసింది నా కొడుకులకి. ఛే,
మచ్చా నేను తాగిందే వాడు కూడా తాగినాడు, కాకపోతే వాడన్నీ ఇడిగిడికి తాగినాడు, నేనన్నీ కలుపుకొని తాగినా.
రేయ్ బాగా ఎక్కువైందిరా మీకు.
నేను స్టడీగానే ఉన్నాను రా, కావాడు చూడు ఆడికే ఎక్కువైంది.
ఓ నాకే కాదు వానికి కూడా ఎక్కింది.
రై
అయినా ఎక్కడ దొరకడు ఈ సగంగా నా కొడుకు నీకు? తాగిన వాళ్ళు తాగినట్టు ఉండక నాతో ఎందుకు ఆడుకుంటారు? ఏది కావ్య ఏదిరా?
కావ్య ఇక్కడ
అవును మచ్చా, చెల్లొచ్చి షాన్ సేపు అయింది. చెల్లమ్మా చెల్లమ్మా.
రేయ్ అది రాదని నాకు తెలుసురా. అయినా మీ మాటలు నేను ఇక్కడికి వచ్చాను చూడండి, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
ఈడేంటి ఎంత సీరియస్ అయిపోతున్నాడు? వచ్చింది కదా. నేను వర్మగాడు పైకి వచ్చేటప్పుడు కనపడాలే, వీడు చూడలేదా? చూడకుండా పైకి వచ్చేసాడా? కొంప తీసి మా సీన్ గారిని చూసేసిందా? ఏంటబ్బా ఇది ఎక్కడుంది?
చెల్లమ్మ ఎన్ని అన్న ఉండాలి కదా బావా.
ఈడాడ్రా కావ్య వచ్చింది అంటే రాలేదంటాడు, పైగా రాదు నాకు తెలుసు అంటాడు.
వాడేదో ఫ్రస్ట్రేషన్లో అన్నాడులే బావా.
.